ఒక జాబు, ఏదో ఒక వృత్తి, ఏదో ఒక నాకు ఈ సన్యాసి రూపము చేసిరారా కృష్ణయ్య నాకు చెప్పిండు, నేను చేసుకుని వస్తు వస్తున్నాను. మళ్ళీ జాబ్ ఇచ్చిండు ఆఫీసులో, అది చేసుకోవాలి కదా. ప్రతి ఒక్కరికి ఒకటి. ఆ గోపాలరెడ్డికి ఒకటి ఇచ్చిండు రాజకీయము, అది ఒకటి చేసుకోవాలి. ఈయనకు యోగా ఇచ్చిండు, యోగా చేసుకోవాలి, యోగా మాస్టర్. ఆయనకు డాక్టర్ ఇచ్చిండు, డాక్టర్ చేసుకోవాలి కదా. ఆశ్రమంలో ఉండాలి, సేవ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి ఒక పని అప్పచెప్పిండు భగవంతుడు. ఆ పనిని పూర్తి చేసుకుని ప్రయాణం కావాలి. ఖచ్చితంగా ప్రయాణం అవుతారు, ప్రతి ఒక్కరు ప్రయాణం కావాల్సిందే. ఇక్కడ ఉండటానికి రాలేం. పనిని పూర్తి చేసుకొని ప్రయాణం కావాలి. అప్ అండ్ డౌన్ రిజర్వేషన్ చేసుకొని వచ్చినాం బండి. ఇక్కడ మనం వచ్చేది పోయే రిజర్వేషన్ టికెట్ చేతిలో పెట్టుకొని గిట్లు వచ్చినాం శరణు అని. ఇక్కడ వచ్చినాక ఆట ఆడుకుంటే ఆశ కలిగింది, అంత నాకే, అంత నాకే, అంత నాకే. మనిషి లోపట ఎన్ని గుణాలు ఉంటాయి? ఎన్ని గుణాలు ఉంటాయి మనిషిలో? నాలుగు గుణాలు. ఒకటి దీపగుణం. ఇక్కడ దీపం చూపించు, నాకు తెలుస్తుంది. దీపగుణం. దీపం మెలుగుతుందా? అక్కడ మెలుగుతుంది.
వెలుగుతుంది.
ఒత్తి కాలిపోతుందా? కాలిపోతుంది. ఒత్తి నల్లగా అయ్యి నూనె అయిపోతుందా?
ఉమ్, కాదు, అయిపోతుంది.
ఆ దీపంతా మొత్తము నల్లగా అవుతుందా?
అయిపోతుంది.
నేను కాలి ఒత్తి నేను కాలిపోతున్నా అంటున్నదా? దీపంతా నల్లగా అయింది అంటున్నదా? చెమర అయిపోతుంది అంటున్నదా? మనం చీకటి గదిలో కూర్చొని కూడా దీపం పెట్టుకుంటే ఇంతమందిని కూర్చుంటే వెలుతురు ఇస్తుందా లేదా?
వెళ్తాయి.
ఆ చీకటి గదిలో కూర్చొని జ్యోతి పెట్టుకుంటే ఎప్పుడు వెలుతురు ఇస్తుంది మనకు మొత్తం కదా. ఒకటో గుణం ఎటువంటి వాడంటే దీపగుణం గల్లవాడు. దీపం ఒత్తి ఎట్లా కాలిపోతుంది? కాలిపోతుంది, నూనె అయిపోతుంది, భూ నల్లగా అయిపోతుంది, ఏమంటలేదు. ఈడు కూడా ఎన్ని బాధలున్నా ఈశ్వరానంద కూడా అసలు చూడు సేమ్ లెక్కలేని బాధలు పెట్టి శిష్యులు ఉన్నారు. చెప్తారు సంగతి కొద్ది రోజుల్లో ఉన్నారు. అన్ని ఒత్తి లేక కాలిపోయాడు ఆయన. లోపల లోపల ఒత్తి లేక కాలి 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 అమ్మ అమ్మ అని వెళ్తురు, అందరు జ్యోతిలా వెళ్తురు చూపించండి అయ్యా. గటువంటి వాళ్ళు కోటికొక్కరే ఉంటారు. జ్యోతి లాంటి వాళ్ళు అంటారు. ఎన్ని బాధలున్నా లోపలనే మింగుకొని అందరికీ వెళ్తురు, నవ్వుతూ నవ్వుతూ వెళ్తురు చూపించిన బాధ చూపించింది ఆయన. ఆయన బాధలు తీసుకొచ్చి వేరే వాళ్ళకు వృద్ధి ప్రయత్నం చేసేవాడు కాదు కదా. ఆయనని ఎన్ని బాధలున్నా ఇతరులకు సహాయం చేసి వెలుతురు చూపేవాడే జ్యోతి లాంటి వాడు. ఒకటో గుణం. రెండో గుణం ఏంది? వడ్రాంగి కార్పెంటర్ ఉంటారు కదా, కట్టెలు కోసేవాడు. అతని దగ్గర ఒక రంపెం ఉంటుంది. ఒక రంపెము. ఆ రంపెము ఒక మొద్దు పెద్ద కట్టె తీసుకొచ్చి ముంగల పడేసి ఆ రంపెను తీసుకొచ్చి ఇలా కోస్తారు కదా, ఇలా కోస్తారు ఇలా. అక్కడ ఆయన వాటుకుంటాడు, అక్కడ ఆయన వాడుకుంటాడు, ఇక్కడ ఈయన వాడుకుంటాడు. ఒక కర్ర కింద పెట్టి కోస్తారు కదా. కోస్తుంటే ఏమవుతుంది? కింద కట్టె పొట్టు ఒక దిక్కు ఎక్కువ ఒక దిక్కు తక్కువ పడుతుందా? సమానం పడుతుందా? సమానమే పడుతుందా?
సమానం. సమానం.
వన్ సైడ్ ఎక్కువ పడుతుంది, వన్ సైడ్ తక్కువ.
ఏ సమానమే పడుతుంది, ఎక్కువ ఏం
సమానంగా పడితే
సమానం.
పడదు. కట్టే జరంత ఎక్కువ, నేను బతుకుతా జరంత ఎక్కువ, నేను బతుకుతా నీవు బతుకు అంటే నేను బతుకుతా నీవు బతుకు సమానంగా అనేవాడు రంప్య గుణం గల్లోడు.
ఆహా.
సమానం పొట్టు ఎట్లా వస్తుందో రంప్య గుణము, రంప్య గుణం గల్లోడు. మూడో గుణం ఉంటుంది. ఏం గుణం అది?
పారగుణం.
ఇనుపది పార. ఈ చుట్టూ కరిగడి చేశారు చూడండి. ఇగో ఆ కరిగడ చూపండి, ఆ కరిగడ చూడండి, ఎంత కరిగడి చేశారు. ఎంత నాట్లు మనకు పొట్టకు ఆమె ఉంటేనే బతుకుతున్నాం మనం. అన్నపూర్ణ చిన్న పార తీసుకొని ఆడు ఆవలం కొంచెం చేను పోయినా పర్వాలేదు, ఆ ఒడ్డు మొత్తం తవ్వుతుంటాడు ఇక్కడ చేనులకు కదా. పక్కువ చేను మొత్తం పోయినా పర్వాలేదు, పారకి ఎటువంటి గుణం ఉన్నది? పొట్ట కిందికి గుంజుకునే గుణం ఉంది పారకు. అక్కడ ఏమైనా దొబ్బుతుందా పాయటానికి? లేదు కదా. అందరు పాడైనా సరే నాయలు నిండాలంటాడు, పారలు అంటాడు వాడు. ఉన్నారు కాదుకు అందరు ఇనుప పారలేక పొట్ట కిందకే గుంజుకుంటారు కొడుకులు. ఆ నాశనమైన ఆ ఇల్లు నాశనమైన పర్వాలేదు, మొత్తం నేను బతకాలి అని పొట్ట కిందికి తీపి మాటలు చేదు గుణము పొట్ట కిందికి గుంజుకునే దాని వంతీయ. మనిషి ఇంకోసారి కొడితే మనం మన ఖాళీ అయితే అయిపోతుంది దాంట్లో, గుర్తుంచుకోవాలి. అందుకు పొట్ట కిందికి గుంజుకునేవాడు పారగుణం గలవాడు, మూడో గుణం గలవాడు. అటువంటి వాళ్ళు కూడా ఉన్నారా? ఇంట్లో లేరులే, తక్కువ ఉన్నారు, ఇంట్లో ఇంట్లో లేరు ఇప్పుడు. పొట్ట కింద గుంజుకునేవాళ్ళు. మరి నాలుగో గుణం ఉంటుందో తెలుసా? ఏంది అది?
ఎల్క గుణం.
ఎలుక గుణం. ఎలుక గణపతి యొక్క ఆహ్వానం కదా, ఎలుక గుణం, మూషికం. మంచి భగవద్గీత తీసుకొచ్చి ఎవరిచ్చిన అది బాబర్ ఇచ్చిన బుక్ నాకు పెద్దది. ఆ బుక్ తీసుకుపోయి అండర్ గ్రౌండ్ సమాధిలో పెట్టిన చీకటి గదిలో నేను సంవత్సరం వరకు చూలేను, తర్వాత చదువుతామని పోయి మొన్న పోయి చూసి చదివితే ఏమైంది, అన్ని ముక్కలు ముక్కలు వస్తున్నాయి చేతికు. అరే ఏమైంది, ఎక్కడ పోయింది అని ఒక అగిపెట్ట గీరి చూసినాను, అన్ని ముక్కలు అయినాయి. అంటే ఎలుక దొరికింది, మొత్తం కొరికేసింది. అది తిన్నదా? అది తిన్నదా?
తినలే.
తింటే కడపలో నింతుంటే బాగుండే, తినలేదు. తినలేదు, నన్ను చదువుకోనియలేదు. అంటే నన్ను చదవనీలే, అది తినలేదు, అంటే చెడగొట్టింది కదా. అటువంటి వాడు ఎలుక గుణం గలవాడు. ఆడు బతకడు, ఇంకొని బతకనియడు, పుండకోరి పని చెయ్యడు, చేయనియడు. ఏదో పుల్ల పెడుతుంటాడు. ఆడు ఎటువంటి వాడు?
ఎల్క గుణం.
ఎలుక గుణం, కొరికి కొరికే గుణం, ఖరాబ్ చేసే గుణం వానికి. అటువంటి వాడు జాగ్రత్తతోని మనిషి గుణం పెట్టుకున్న జ్యోతి గుణం అయితే ఉండదు ఈ రోజుల్లో, కనీసం రంపె గుణం. నేను బతకాలే నీవు బతకాలి అన్నట్టు ఆ రంపె గుణంగా నన్ను బతుకున్నా జ్యోతి గుణం ఉంటే ఇంకా పర్వాలేదు.
ఇంకొరు బతకాలి.
పరం మీరే పరమాత్మ స్వరూపుడు, శివుడు మీరే అయ్యా, వేరే లేదు. మానవుడే మాధవుడే, భగవంతుడు ఎక్కడున్నాడు చెప్పండి? మన లోపట్టున్నాడు, లోపట్టున్నాడు బయటికి వచ్చి మాట్లాడితే అయిపోయింది కదా.